అందరికీ నమస్కారం. నేను మీ త్రిపురేశ్వర్. మన Tatvamasi Media ఛానల్లో యూవి ఫోటోగ్రఫీ వాళ్ళ కొలాబరేషన్తోని ఫస్ట్ టైం మనము ఒక ఫేస్ టు ఫేస్ interview తీసుకోబోతున్నాము. ఆరోగ్య విభాగంలో ఒక అత్యద్భుతమైన ఒక ఆవిష్కరణ, ఆ ఆవిష్కరణకు సంబంధించిన వివరాలు, అది ఎలా ఉంటుంది, ఎలా వాడాలి, ఎవరికి పనికొస్తుంది అనేది మనం ఈ ఇంటర్వ్యూలో తీసుకుందాం. ఈరోజు మన గెస్ట్ శ్రీ పవన్ గారు, Jubatus health care solutions private limited CEO and founder. Pavan గారు, welcome.
నమస్తే త్రిపురేష్ గారు అండ్ మీ Tatvamasi Media మరియు యూవి ఫోటోగ్రఫీ ప్రేక్షకులందరికీ నమస్కారం. And thank you very much sir, ఈరోజు ఈ ఇంటర్వ్యూకి ఇన్వైట్ చేసినందుకు.
పవన్ గారు, అయితే మా ప్రేక్షకుల కొరకు మీ గురించి ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇవ్వాలి. ఒక 2 minutes మీరు మీ గురించి కొంచెం చెప్తే.
ఓకే, సో మొదటగా చెప్పాలి అంటే నేను నా ఎంఎస్సి బయోకెమిస్ట్రీ చేశానండి. దాని తర్వాత నా MBA in entrepreneurship and retail marketing చేశాను. అది కాకుండా నేను ఐఐఎంలో కూడా ఒక ప్రోగ్రామ్ చేశాను. దాని తర్వాత దాదాపు 22 సంవత్సరాలు health care ఇండస్ట్రీలో వర్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక 3 సంవత్సరాలు అయింది మా సంస్థ మేము మొదలుపెట్టి, Jubatus health care solution private limited. ఇక్కడ మేము ఒక ఫెమ్టెక్ కంపెనీ అండి. ఈ ఫెమ్టెక్ కంపెనీలో మేము ఆడవాళ్ళకి సంబంధించిన ప్రోడక్ట్స్ తయారు చేస్తూ ఉంటాం. సో బ్రీఫ్గా చెప్పాలంటే ఇదే నా ఇంట్రొడక్షన్ అండి.
ఈ కంపెనీ స్టార్ట్ చేయడానికి ముందు మీరు ఎక్కడ వర్క్ చేసేవాళ్ళు?
నాది కంప్లీట్గా నేను చెప్పినట్టు 22 సంవత్సరాలు దాదాపు నేను health care ఇండస్ట్రీలోనే ఉన్నాను. ఫార్మస్యూటికల్స్ మరియు డయాగ్నోస్టిక్ ఇండస్ట్రీలో నేను వర్క్ చేయడం జరిగిందండి.
అంటే మా రీసెర్చ్ టీం వాళ్ళు మీ గురించి తెలుసుకోవడానికి ట్రై చేసినప్పుడు మీరు ఫ్రాన్స్లో ఉండేవాళ్ళు, అక్కడ జాబ్ చేస్తూ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారని తెలిసింది. సో ఫ్రాన్స్ ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఏ ఉద్యోగం చేసేవాళ్ళు, అక్కడ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఓకే, మీ R&D team చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టుంది. అవునండి, నాకు నా 22 సంవత్సరాల వర్క్ కెరియర్లో నాకు national as well as international exposure రెండు ఉంది. నేను ఫ్రాన్స్కి వర్క్ కోసమే వెళ్ళాను. కొన్ని సంవత్సరాలు అక్కడే ఉండి వర్క్ health care ఇండస్ట్రీలో ఇన్ఫ్యాక్ట్ ఒక ఫార్మస్యూటికల్ కంపెనీలోనే పనిచేశాను. మీకు తెలిసిందే, దాని తర్వాత చాలామంది అరౌండ్ 2019-20లో కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినప్పుడు ఇక నేను బ్యాక్ ఇండియా రావాల్సి వచ్చింది. అలా నా జర్నీ ఫ్రాన్స్ నుంచి ఇండియాకి స్టార్ట్ అయిందండి.
ఓకే, మరి ఇండియాకి వచ్చిన తర్వాత మీరు ఎంటర్ప్రినర్షిప్లోకి ఎందుకు వచ్చారు? మళ్ళీ జాబ్ ఎందుకు సెర్చ్ చేయలేదు?
అసలు యాక్చువల్లీ నేను ఇండియాకి బ్యాక్ రాగానే నేను మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశానండి. సో దాదాపు ఒక 3-3.5 సంవత్సరాలు నేను ఒక డయాగ్నోస్టిక్ కంపెనీలో పనిచేశాను. దాని తర్వాతనే నేను Jubatus health care solution private limited అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే మా రీసెర్చ్ టీం ద్వారా మాకు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఉంది. స్విగ్గీకి పవన్ గారికి సంబంధం ఏంటి అసలు?
<laughs> స్విగ్గీ సరే, అంటే ఇవన్నీ మీకు ఎలా తెలిసినా నాకు తెలియదు. రైట్, ఎస్ అండి. లైక్ నేను ఫ్రాన్స్లో ఉన్నప్పుడు చాలా మందికి జరిగినట్టు నాకు కూడా we lost opportunity. ఇక దాదాపు సంవత్సరం పైననే ఏమి జాబ్ లేకుండా, ఆపర్చునిటీ లేకుండా ఉండటం జరిగింది. సో ఇండియాకి రాగానే ఫస్ట్ నాకేమనిపించింది అంటే I should do something, నేను ఏదో వర్క్ చేయాలి. ఆ టైంలో నాకు స్విగ్గీ అనే ఆపర్చునిటీ దొరికింది. సో కొన్ని నెలలు నేను స్విగ్గీలో ఒక డెలివరీ బాయ్గా వర్క్ చేశాను. దాని తర్వాత నాకు మంచి కంపెనీలో, ఒక డయాగ్నోస్టిక్ కంపెనీలో జాబ్ దొరికింది. దాని తర్వాత it's all history. That's my journey అంటే.
సో ఈ కంపెనీ, అంటే ఈ కంపెనీలో మీరు ఇందాక చెప్పినట్టు health care రిలేటెడ్ ప్రోడక్ట్స్ తయారు చేస్తాను. అసలు ఈ కంపెనీ పెట్టాలనే ఆలోచన ఎలా వచ్చింది మీకు?
నేను మీకు చెప్పినట్టు నేను health care ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి చాలా వరకు మేము పేషెంట్స్ మరియు డాక్టర్స్తో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం, చాలా క్లోజ్ అసోసియేషన్లో. దాని తర్వాత హెల్త్ కేర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా గ్యాప్స్ ఉన్నాయి. సో నాకు ఇది మంచి ఆపర్చునిటీ లాగా అనిపించింది, as well as a business. అది కాకుండా హెల్త్ కేర్లో స్పెషల్గా ఉమెన్ కేటగిరీలో I do something అని నాకు అనిపించింది. అలా నేను నా జర్నీ స్టార్ట్ చేశాను.
ఓకే, అంటే హెల్త్ కేర్లో గ్యాప్స్ ఉన్నాయి అని చెప్పి మీరు అంటున్నారు. అంటే మిగతా అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేసే వాళ్ళు, హెల్త్ కేర్లో సర్వీస్ ప్రొవైడ్ చేసే వాళ్ళు చాలా సెగ్మెంట్స్ ఉన్నాయి. సో వాళ్ళందరి మీద మీరు కంప్లైంట్ లాగా ఏమన్నా అనుకున్నారా, లేకపోతే ఆ విధంగా మీకు ఏమన్నా ఆలోచన వచ్చిందా, లేకపోతే ఎలాగా?
అంటే కంప్లైంట్ అని ఏం కాదండి. There is lot of requirement. చాలా విషయాల్లో, చాలా అంశాల్లో మనకి చాలా సర్వీసెస్ అవసరం ఉన్నాయి.
Okay
సో అలా నాకు జనరల్గా ఉమెన్ కేటగిరీలో అవకాశం ఎక్కువ కనిపించింది. ఇంకోటి చాలా గ్యాప్స్ ఉన్నాయి, పెయిన్ ఏరియాస్ ఉన్నాయి, పెయిన్ పాయింట్స్ ఉన్నాయి. అవి అడ్రస్ చేసే అవసరం ఎంతగానో ఉంది. అది చూసి నేను ఆంటర్ప్రినర్ జర్నీ నా ఉమెన్ కేటగిరీ ప్రోడక్ట్స్తో స్టార్ట్ చేయడం జరిగింది.
okay. సో ఉమెన్ కేటగిరీ ప్రోడక్ట్ అంటున్నారు, బట్ మీరు చూస్తే మెన్ కదా. సో మరి ఉమెన్ కేటగిరీ ప్రోడక్ట్ గురించి మీకు ఎలాగ థాట్ వచ్చింది? అండ్ మిమ్మల్ని ఏమైనా ఇన్సిడెంట్స్ ఇన్స్పైర్ చేయడం కానీ, లేకపోతే ఎలాంటి రీసెర్చ్ చేసిన తర్వాత మీరు ఇందులోకి వచ్చారు?
రైట్, నేను ఇన్సిడెంట్స్ అని చెప్పను, it's purely accident అని చెప్పుకోవచ్చు మనం. నేను ఆపర్చునిటీ ఎక్స్ప్లోర్ చేస్తుండగా like I generally found this gap అంటే.
ఓకే.
సో నాకు అనిపించింది ఉమెన్ కేటగిరీలో నేను ఇప్పుడు చెప్పబోయే గ్యాప్ ఏందో, దాని మీద నేను ఏం వర్క్ చేశాను, దాని గురించి చాలా షార్ట్లీ చెప్తాను. అట్లా నేను రావటం జరిగిందండి. That is our main reason.
మరి ఇంతలా women product, women related product, మీరు ఇంతలా ఉమెన్స్ అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఉమెన్ ఎంటర్ప్రెనర్స్ గురించి మీకు అంటే ఎలాంటి ఆలోచన ఉంది? అలాగే మీ ఆఫీస్లో, మీ కంపెనీలో ఎంతమంది ఉమెన్ ఎంప్లాయీస్ ఉన్నారు?
వెల్, నా కంపెనీలో దాదాపు 90% అందరు ఉమెనే అండి.
Oh, that's great sir.
So women product తయారు చేశాం కాబట్టి ఉమెన్ ఇన్వాల్వ్మెంట్ కూడా చాలా అవసరం.
అవును.
కాబట్టి నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను, not only building women product, even also women empowerment. ఈ రెండు అంశాలు మా కంపెనీలో it's very important.
So అలాగే ఉమెన్ ఎంటర్ప్రెనర్షిప్ గురించి మీకు ఎలాంటి థాట్ ఉంది? మీ ప్రోడక్ట్ కానీ మీ బిజినెస్కి రిలేటెడ్గా, మీ ఆఫీస్కి రిలేటెడ్గా ఉమెన్ ఎంటర్ప్రెనర్షిప్ని ఎంకరేజ్ చేయడానికి ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా మీరు?
ఎస్, ఖచ్చితంగా అండి. మా ప్రోడక్ట్స్ మేము చాలా వరకు ఉమెన్ ఆంటర్ప్రినర్స్ని హైర్ చేసి, రిక్రూట్ చేసి మేము సప్లై చేస్తూ ఉంటాము. సో మేము రీసెలర్స్ అపాయింట్ చేస్తామండి. రీసెలర్స్ అందరు ఉమెనే ఉంటారు. ఎందుకంటే నేను మీకు చెప్పినట్టు ఉమెన్ ప్రోడక్ట్ కాబట్టి ఉమెన్ ద్వారా ప్రోడక్ట్ మార్కెట్లో వెళ్తే బాగుంటుంది.
ఓకే. సో అంటే ఇప్పుడు మీకు ఎంతమంది రీసేలర్స్ ఉన్నారు? అందులో ఎంతమంది ఉమెన్స్ ఉన్నారు?
అందరూ ఉమెనే.
ఎక్సలెంట్. సో అంటే ఇప్పుడు ఇంకా ఎవరికైనా ఆపర్చునిటీస్ కావాలనుకుంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
ఖచ్చితంగా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. With a minimum investment, చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మంచి మార్జిన్తో వాళ్ళు మా కంపెనీతో అసోసియేట్ అయ్యి they can become our resellers అండి.
సో ఉమెన్స్ ఎవరైనా సరే తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రెండు స్టేట్స్లో రీసెల్లర్గా మీరు ఈ ప్రోడక్ట్ రీసేల్ చేయొచ్చు. చాలా మంచి ప్రోడక్ట్. సో మీరు ఎవరైనా సరే ఎంటర్ప్రినర్షిప్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే ఇలాంటి మంచి అవకాశం మీకు మళ్ళీ మళ్ళీ దొరక్కపోవచ్చు. సరే, అయితే నేను మీ గురించి తెలుసుకుంటున్న టైంలో మాకు ఇదొకటి తెలిసింది ఏంటంటే, మీరు ఎక్కువగా అర్జున అర్జున అని అర్జున్ గురించి ఎక్కువగా చెప్తూ ఉంటారు. సో అందులో అసలు ఏంటి ఆ విషయం ఏంటి అసలు,
నిజమే అండి, నాకు అర్జునుడు చాలా మంచి ఇన్స్పిరేషన్.
ఎలాగా అన్నట్టు?
ఎలా అంటే ఇప్పుడు మీకు మహాభారతంలో తెలిసిన విషయమే, ద్రోణాచార్యులు వారు వాళ్ళ శిష్యులందరినీ తీసుకుని ఒక చెట్టు కింద వెళ్ళి ప్రతి ఒక్కరిని అడుగుతారు, నీకు చెట్టు మీద ఏం కనిపిస్తుందని.
అవును.
కానీ నాకు కన్ను మాత్రమే కనిపిస్తుంది అన్నది అర్జునుడే. సో అలా అర్జున నాకు చాలా ఇన్స్పిరేషన్ అండి. ఎందుకంటే ఫోకస్ అనేది ఒకటి మనకి అర్జునుడు నేర్పిస్తాడండి. సో మన ఇప్పుడు ఈ ఆంటర్ప్రినర్ జర్నీలో కూడా, బిజినెస్లో కూడా మనం ఎప్పుడు ఫోకస్డ్గా ఉండాలి. ఎందుకంటే నానా రకాల డిస్ట్రాక్షన్స్ వస్తాయి, రైట్?
అవును.
మన మెయిన్ మోటో ఏంది, మెయిన్ ఆబ్జెక్టివ్ ఏందో దాని నుంచి మనం డ్రిఫ్ట్ అయిపోతుంటాం. అందుకని నేను ఎప్పుడు అర్జున్ని తలుచుకుంటూ ఉంటాను. ఎందుకంటే నేను ఎప్పుడు ఫోకస్డ్గా ఉండాలని. వ్యాపారంలో మంచి చెప్పేవాడు ఉంటాడు, చెడు చెప్పేవాళ్ళు ఉంటారు, మనం వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు, రైట్? ఇవన్నీ డిస్ట్రాక్షన్ని దూరం పెట్టి, నెగటివిటీని దూరం పెట్టి కంప్లీట్గా ఫోకస్డ్గా ఉండి మనం బిజినెస్ వైపు ఉంటే డెఫినెట్గా సక్సెస్ అనేది వస్తుంది. అందుకనే Arjuna is always my inspiration.
That's nice sir. అయితే మరి యూత్కి మీరు ఏమన్నా ఒక మెసేజ్ లాంటిది, అంటే ఇప్పుడు మీ ఇన్స్పిరేషన్ నుంచి, మీకు వచ్చిన మోటివేషన్స్ నుంచి, మీ ఎక్స్పీరియన్స్ నుంచి మీరు ఏమన్నా ఒక మెసేజ్ యూత్కి?
ఇప్పుడున్న సినారియోలో I can say India is in golden age. మనం ఒక గోల్డెన్ ఏజ్లో ఉన్నాం. Maximum most of the entrepreneurs లేకపోతే న్యూ స్టార్టప్స్ అనేది మీరు చూస్తే India is at second position. యుఎస్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ స్టార్టప్స్ ఉన్నాయి, దాని తర్వాత it's India, right? And this is an era. మనకి అన్ని రకాలుగా ఎకనామికల్గా, దాని తర్వాత పాలసీ వైజ్గా, దాని తర్వాత ఇప్పుడున్న ఇండియాకు ఉన్న ఒక ప్రొజెక్షన్ మనం చూసుకున్నట్లయితే it's an golden era. So ఎవరైనా యూత్ మీరు క్రియేటివ్గా ఉండి మీకు ఏమైనా క్రియేటివ్ ఆలోచనలు ఉంటే, if you think you can contribute something to the economy or to the society, ఖచ్చితంగా ముందుకు రండి. ఒక మంచి ప్రోడక్ట్ ఉంటే, మంచి సర్వీస్ ఉంటే అది తీసుకుని మీరు డెఫినెట్గా you can start your own business. And the best part is 70% మన ఇండియాలో చూస్తే మన ప్రొడక్షన్ ఏదున్నా 70% is consumed locally. ఇది మనకి చాలా మంచి అడ్వాంటేజ్, రైట్? సో మీరు ఏదైనా డెవలప్ చేస్తే మీకు లోకల్ మార్కెటే ఉంది, మీరు ఇండియా వదిలేసి బయటికి వెళ్ళే అవసరం ఉండదు, right? So this is very beautiful scenario. ఇప్పుడు purchasing capacity, the spending capacity has gone up. So అలా ఈ యంగ్ యూత్, క్రియేటివ్ యూత్కి నేను ఇచ్చే సజెషన్ ఇదేనండి.
ఓకే, సో ఇప్పుడు మనము మీ ప్రోడక్ట్ గురించి ఇప్పుడు వరకు మన ప్రేక్షకులంతా కూడా చూస్తున్నారు. సో ఈ ప్రోడక్ట్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే మీ ప్రోడక్ట్ పేరు ఏంటి సార్?
మా ప్రోడక్ట్ పేరు సునా. ఇది ఒక period pain relief డివైస్ అండి, రైట్? సో మోస్ట్లీ periods అనగానే దీని గురించి మనం ఎక్కువ మాట్లాడుతాం.
అవును.
ఈవెన్ మనం ఫ్యామిలీలో చూసినా మగవాళ్ళు ఎక్కువ మాట్లాడరు, ఆడవాళ్ళే మాట్లాడుకుంటారు. సో ఇది ఒక ట్యాబు అండి, రైట్? దీని గురించి మనం ఎక్కువ చర్చించాం, డిస్కస్ చేయం. కాబట్టి నేనేమనుకున్నా అంటే there is a problem, ఈ ప్రాబ్లంకి సరైన సొల్యూషన్ లేదు కాబట్టి ఈ ప్రోడక్ట్ అనేది డెవలప్ చేయడం జరిగిందండి.
ఓకే, మరి ఈ సునా అనే పేరు ఎలా సెలెక్ట్ చేశారు? అసలు దానికి మీనింగ్ ఏమన్నా ఉందా? ఆ మీనింగ్?
యా, దీనికి ఒక పేరు ఉంది. సునా అంటే ఎలిగెన్స్ అండి, సునా అంటే బ్యూటీ.
ఓకే.
సో ఒక మిడిల్ ఈస్ట్ కంట్రీలో ఉన్న లాంగ్వేజ్లో సునా అనే పదం ఎక్కువ వాడతారు. సో అలా నాకు బాగా నచ్చింది, యునిక్గా అనిపించింది. ఇంకా ఫోనెటిక్గా చూసినా కూడా మనకి చాలా మ్యాచ్ అవుతుంది. హిందీలో సునా అంటే విన్నావా అని ఒక అర్థం ఉంది.
అవును అవును.
సో అలా నాకు సింపుల్ వర్డ్, క్యాచీ వర్డ్, కాబట్టి ఆ పేరు పెట్టడం జరిగింది.
ఓకే. ఇప్పుడు మీరు ప్రోడక్ట్ గురించి చెప్తున్నప్పుడు pain relief అంటున్నారు. అంటే మనకు జనరల్గా pain relief అంటే పెయిన్ కిల్లర్స్ అనే థాట్ వెళ్తుంది first. So pain killer tablets లాంటి ప్రోడక్టా లేకపోతే ఇది డిఫరెంట్ ప్రోడక్టా?
యా, ఇదే ప్రాబ్లం అండి. ఈ ప్రాబ్లమ్ని మేము సాల్వ్ చేస్తున్నాం. సో ఇప్పుడు వరకు periods అనగానే పెయిన్కి ఉన్న సొల్యూషన్ ఏంటంటే పెయిన్ కిల్లర్స్ అండి, and which is not a right alternative, right? అది కాకుండా కొన్ని వేరే వేరే చిట్కాలు ఉన్నాయి, పెయిన్స్ ఉన్నప్పుడు వాడతారు.
ఓకే.
కానీ మేము కంప్లీట్గా రూట్ కాజ్, రూట్ ప్రాబ్లం ఏందో దాన్ని ఫోకస్ చేయాలనేది మేము we thought of working on. అలా ఇది కంప్లీట్ నాన్ ఇన్వేసివ్ ప్రోడక్ట్ అండి, రైట్? ఇది కంప్లీట్గా రూట్ లెవెల్లో వెళ్ళి ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది. సి, periods అనేది it's not a disease or it's not a any type of problem. అది it's a natural process అండి.
కరెక్ట్.
సో ఈ న్యాచురల్ ప్రాసెస్లో పెయిన్స్ అనేది చాలా తీవ్రంగా ఉంటాయి. మనం ఆ పెయిన్ ఏరియాని మాత్రమే అడ్రస్ చేస్తున్నాం. Otherwise we're not involving into any process of menstruation,
Okay. దీని గురించి మీరు రీసెర్చ్ ఎలా స్టార్ట్ చేశారు? అసలు ఎప్పటి నుంచి మీరు వర్కౌట్ చేశారు?
రైట్? మీకు చెప్పినట్టు ప్రాపర్ సొల్యూషన్ ఏది లేదు కాబట్టి మేము రఫ్లీ ఒక 1500 ఉమెన్తో ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇది నిజంగా ఒక సీరియస్ కన్సర్నా, దీనికి ఒక సొల్యూషన్ అవసరం ఉందా, ఇవన్నీ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మేము ఇంజనీరింగ్ స్టార్ట్ చేయటం స్టార్ట్ చేసామండి. అట్లా ఈ నాన్ ఇన్వేసివ్ సునా అనే ప్రోడక్ట్ డిజైన్ చేయటం జరిగింది. ఇది టెన్స్ అనే టెక్నాలజీతో పనిచేస్తుందండి. టెన్స్ అంటే transcutaneous electrical nerve stimulation. So ఈ టెక్నాలజీ ఏం చేస్తుందంటే చాలా లో ఫ్రీక్వెన్సీలో ఎలక్ట్రిక్ ఇంపల్స్ పాస్ చేస్తుంది. ఎలక్ట్రిక్ ఇంపల్స్ పాస్ చేసి పెయిన్ సిగ్నల్స్ ఏమున్నాయో దాన్ని నలిఫై చేస్తుంది. సో దానివల్ల ఎటువంటి పెయిన్ ఉండదు.
ఓకే.
నెక్స్ట్ దీనికి రెస్పాన్స్గా బాడీ ఎండార్ఫిన్స్ రిలీజ్ చేస్తుంది.
ఓకే.
ఎండార్ఫిన్స్ అంటే feel good hormones, or else we can say those are natural pain killers అండి ఈ హార్మోన్స్. సో ఎప్పుడు ఈ ఎండార్ఫిన్స్ మన బాడీలో రిలీజ్ అవుతాయో మనకి పెయిన్ సెన్సేషన్ అనేది తగ్గుతుంది. సో ఓవరాల్గా బేసిక్గా మనకి ఈ ప్రోడక్ట్ ఇట్లా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
సో ఈ ప్రోడక్ట్ రిలేటెడ్గా మనము ఇప్పుడు ఒక శాంపుల్ చూడొచ్చా మీరు?
డెఫినెట్గా అండి. ఇది మన ప్రోడక్ట్ అండి. It's a beautiful cute little device. ఇది వేరబుల్ డివైస్ అండి. సో దీంట్లో ముఖ్యంగా రెండు పార్ట్స్ ఉంటాయి.
ఓకే.
ఇది దీన్ని మనం టెన్స్ యూనిట్ అంటాం. సింపుల్ గా మనం చెప్పాలంటే ఇది మనకి మెషిన్ అండి.
అది చూడొచ్చా?
మీరు చూడండి, it's very light weighted, right? Next ఇది, this is Gel pad. మనం టెక్నికల్ చెప్పాలంటే దీన్ని ఎలక్ట్రోడ్ అని చెప్పాలి, రైట్? సో ఇప్పుడు ఈ డివైస్ ఏదుందో ఇదంతా కంప్లీట్గా ప్రీ ప్రోగ్రామ్ అండి. సో ఎవరు యూజర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు ఎక్కువ కష్టపడే అవసరం లేదు. సో ఈ జెల్ ప్యాడ్కి మనం ఈ డివైస్ని కనెక్ట్ చేయాలండి. It's so simple, right?
Okay.
Connect చేసిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ మధ్యలో మనకి ఒక బటన్ ఉంది, ఇదే మనకి ఆన్ అండ్ ఆఫ్.
అవును,
కాబట్టి దీన్ని మనం కొద్దిగా లాంగ్ ప్రెస్ చేస్తే, రైట్, ఒక 2 to 3 seconds press చేస్తే మనకి డివైస్ ఆన్ అయిపోతుందండి, రైట్?
ఆన్ అయిపోతుంది.
ఇప్పుడు మనకి ఇక్కడ ఒక చిన్న డాట్ బ్లింక్ అవుతుంది, మీరు చూస్తే.
అవును.
ఇది ఏంటంటే ఇది మోడ్ అండి. సో మనకి మొత్తం 6 మోడ్స్ ఉన్నాయి.
ఓకే,
సో మనకి ఏ మోడ్ నచ్చితే మనం ఆ మోడ్ మీద సెలెక్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఈ ప్లస్ బటన్, మైనస్ బటన్. ఈ ప్లస్ బటన్తో మన ఇంటెన్సిటీ అనేది మనం సెట్ చేసుకోవచ్చు.
సెట్ చేసుకోవచ్చు.
సో పెయిన్ ప్రకారంగా మనకి ఎంత పెయిన్ ఉంటే మనం అంత ఇంటెన్సిటీ సెట్ చేసుకుని మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు, రైట్? ఈ ఎలక్ట్రోడ్ ఏది ఉందో దీని వెనక ఒక జెల్ ప్యాడ్ ఉందండి. సో మీరు చూస్తే, right, it's a gel pad. So ఇది ప్రొటెక్టివ్ ఫిల్మ్. ఈ జెల్ ప్యాడ్ తీసి మనం పెయిన్ ఏరియాలో మనం దీన్ని ఇలా పెట్టేసుకోవచ్చు. ఇది మన పెయిన్ ఏరియా, రైట్?
ఓకే,
సో ఇప్పుడు మనం ఇంటెన్సిటీ సెలెక్ట్ చేస్తాం. సో మనకి పెయిన్ ఎంత ఉందో దాని ప్రకారంగా మనం ఇంటెన్సిటీ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
విత్ ఇన్ 10 minutes, దాదాపు 10 నిమిషాల్లో మనకి రిలీఫ్ ఇవ్వడం స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్.
సో దీనికి ఒక సైకిల్ అనేది ఫిక్స్ చేసాం. 20 minutes ఒక సైకిల్ అంటే 20 minutes మనం వాడితే ఆ 20 minutes cycle వలన మనకి about 3 to 5 hours comfort వస్తుంది, రైట్? 20 minutes తర్వాత దీనికి ఆటో కట్ ఆఫ్ ఉంది, అదే కట్ ఆఫ్ అయిపోతుంది, రైట్? మళ్ళీ మీకు ఏమైనా పెయిన్ ఉంటే మీరు మళ్ళీ యూస్ చేయొచ్చు. So it is safe to use again and again without any problem.
Okay, అంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మీరు 20 minutes అంటున్నారు కదా, 20 minutes time అనేది మనం షెడ్యూల్ చేసుకోవాలా, ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోతుంది?
Everything is pre programmed అండి. సో మనం దీని గురించి ఆలోచించే అవసరం లేదు.
Okay okay.
మనం జస్ట్ డివైస్ పెట్టేసుకుని దాని తర్వాత ఇంటెన్సిటీ సెలెక్ట్ చేసుకుంటే చాలు, మిగతాది డివైస్ అనేది చూసుకుంటుంది.
సో ఛార్జింగ్ కేబుల్ అంటే ఇక్కడ చూస్తే మనకు ఛార్జింగ్ సాకెట్ కనిపిస్తుంది. సో ఇది ఛార్జ్ పెట్టుకుంటే ఎంతసేపు ఛార్జ్ పెట్టాలి, ఎంతసేపు పనిచేస్తుంది?
ఎస్, మనకి డివైస్ తో పాటు ఒక ఛార్జింగ్ పిన్ వస్తుందండి, సి పిన్ వస్తుంది.
Okay
C pin తో మనం ఛార్జ్ చేసుకోవచ్చు. మీరు ఈ పోర్ట్ చూడొచ్చు, ఇక్కడ మనకి పోర్ట్ ఉంది, రైట్? ఈ పోర్ట్ లో మనం సి పిన్ తో ఛార్జ్ చేసుకోవచ్చు. రఫ్లీ 20 to 25 minutes అండి, or maybe about half an hour మనం చేస్తే ఫుల్ ఛార్జ్ అయిపోతుంది.
okay.
ఒక full charge about 5 to 6 cycles మనకి ఈజీగా వర్క్ చేస్తుంది. సో రఫ్లీ అసలు చెప్పాలి అంటే మీరు ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేసుకుంటే 1 month మొత్తం వాడుకోవచ్చు.
So 1 month in the sense That 3 days or 4 days.
Ideal. 2 to 3 days ఎన్ని సైకిల్స్ ఉంటాయి అన్ని సైకిల్స్ కంఫర్టబుల్గా వాడచ్చు.
Yes. ఓకే. సో ఇప్పుడు ఈ డివైస్ని మీరు అసలు ఎవరిని ఉద్దేశంలో పెట్టుకొని ప్లాన్ చేశారు?
ఇది ఒక గ్రోయింగ్ ప్రాబ్లం అండి, రైట్? ఇప్పుడు చూస్తే దాదాపు out of every 4 child 1 child has PCOS condition, right?
correct. అవును.
Endometriosis condition ఉంది, ఫైబ్రాయిడ్ కండిషన్స్ ఉన్నాయి, and it's a growing problem. ముఖ్యంగా మేము స్కూల్స్ అండ్ కాలేజెస్ ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం, ఎందుకంటే యంగ్ పాపులేషన్లో ఈ ప్రాబ్లం ఎక్కువ ఉందని మేము గమనించాం, రైట్? సో అందుకనే ఈ కేటగిరీ ఆఫ్ గర్ల్స్ని మేము ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం.
సో ఈ ప్రోడక్ట్ని ఎలాంటి వాళ్ళు వాడకూడదు?
ఓకే, ఎలాంటి వాళ్ళు వాడచ్చు అంటే పీరియడ్ పెయిన్స్ ఉన్న వాళ్ళందరూ వాడచ్చు, 12 అండ్ అబవ్ ఏజ్ వాళ్ళందరూ వాడచ్చు అండి. మెనోపాజ్ ఫేజ్లో ఉన్న వాళ్ళు కూడా మా ప్రోడక్ట్ యూస్ చేస్తున్నారు. ఓకే, ఎవరు వాడకూడదు అనేది చాలా మంచి ప్రశ్న అండి. ముఖ్యంగా ఎవరికి బాడీలో ఏమైనా ఇంప్లాంట్స్ ఉన్నాయో, లేకపోతే ఏమైనా ఎలక్ట్రానిక్ ఇంప్లాంట్స్ అంటే పేస్ మేకర్ లాంటివి ఉన్నాయనుకోండి, వాళ్ళు వాడకూడదు. ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్ వాడకూడదు. అందరు ఎవరికైనా బ్లీడింగ్ డిజార్డర్ ఉంటే వాడకూడదు. ఇంకోటి, ఎక్కడ మనం ఈ డివైస్ని యూజ్ చేస్తున్నామో అక్కడ వూండ్ ఉండకూడదు, ఎందుకంటే డివైస్ వల్ల వ్యాసోడైలేషన్ అవుతుంది. సో దానివల్ల బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి ప్లేసెస్లో వాడకూడదు. ఇంకోటి ముఖ్యంగా ఎపిలెప్సీ, ఎవరికి ఫిట్స్ ఉంటాయో వాళ్ళు ఈ డివైసెస్ వాడకూడదు. Otherwise this product is very much focused for women, right? Women period అన్నప్పుడు పీరియడ్ రేడియేటెడ్ పెయిన్స్ కూడా కొన్ని ఉంటాయి. ఇప్పుడు పీరియడ్ వచ్చినప్పుడు అబ్డమన్లో పెయిన్ ఉంటుంది, అది కాకుండా పెల్విక్ రీజియన్లో, బ్యాక్లో, థై ఏరియా, కాఫ్ ఏరియాలో కూడా పెయిన్స్ వస్తాయి.
అవును.
అక్కడ కూడా ఈ డివైస్ చాలా కంఫర్టబుల్గా వాడుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మీరు దీన్ని వాడకూడదు, వాడవచ్చు అని చెప్తున్నారు కదా, ఇది డిఫైన్ చేయడానికి అంటే మీరు ఆల్రెడీ ట్రయల్స్ ఎంతమంది మీద ఈ ప్రోడక్ట్ ట్రయల్స్ వేశారు?
రైట్. ఇప్పుడు నేను ప్రోడక్ట్ ట్రయల్ అంటే ఇన్ఫ్యాక్ట్ ఇది ఎలా చెప్పొచ్చు అంటే టెన్స్ అనే టెక్నాలజీ మీద ఆల్రెడీ చాలా స్టడీ ఉందండి, రైట్?
ఓకే.
చాలా ఎస్టాబ్లిష్డ్ రివ్యూ ఫర్మ్స్ ఉన్నాయి, రైట్? రీసెర్చ్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. సో చాలా వరకు ఎస్టాబ్లిష్ అయ్యి ఉంది ఈ టెక్నాలజీ. మా స్టడీలో చెప్పేదానికన్నా మేము యాక్చువల్లీ చాలా వరకు ఈ రీసెర్చ్ ఏది జరుగుందో, అలాగే కాక్రిన్, FDA వీళ్ళు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. ఆ గైడ్ లైన్ ప్రకారంగానే మేము ప్రోడక్ట్ డిజైన్ చేసాం, డెవలప్ చేసాం. అలానే మేము ఈ ప్రోడక్ట్ని కూడా ప్రమోట్ చేస్తున్నాం.
ఓకే. సో ఇప్పుడు ఈ ప్రోడక్ట్ pain relief రిలేటెడ్ కదా, సో ఓన్లీ ఉమెన్స్ periods టైంలోనే వాడాలా, లేకపోతే ఎక్కడైనా పెయిన్ వచ్చినప్పుడు వాడుకోవచ్చా? ఎప్పుడైనా చేయి నొప్పి వస్తుంది, కాళ్ళు నొస్తూ ఉంటాయి కొంతమందికి, సో హెడేక్ ఉంటుంది, సో అలాంటి వాళ్ళు వాడొచ్చా?
ఇది చాలా ఇంపార్టెంట్ డిస్క్లైమర్ ఒకటి ఏంటంటే అబౌవ్ థ్రోట్ లెవెల్ వాడకూడదు. సో కొందరు ఎవరు నాకు తలనొప్పి ఉంది నేను పెట్టుకుంటానంటే no, it's not recommended at all.
ఓకే.
So throat and above ఏరియాలో ఇది ఖచ్చితంగా వాడకూడదు. ఒకవేళ వాడే పరిస్థితి ఉంటే అది డాక్టర్ రికమెండెడ్ అయితేనే వాడాలి, లేకపోతే అసలు వాడకూడదు. అది కాకుండా ఇప్పుడు ఇది వేరే ఏరియాలో పెయిన్ వస్తే వాడచ్చా అని మీరు ప్రశ్నించారు.
ఎస్, వాడచ్చు. కానీ ఇది 50 to 60 హెర్ట్జ్లో మనం ఫ్రీక్వెన్సీ సెట్ చేసాం. దీన్ని మనం కన్వెన్షనల్ టెన్స్ అని అంటాం. ఇది మోస్ట్లీ period pain కి యాప్ట్.
ఓకే.
రైట్. సో ఇది కాకుండా ఇంకో రకంగా నేను వాడతాను అంటే మీకు ఒక రకమైన రిజల్ట్ ఇవ్వచ్చు, పాజిటివ్ రిజల్ట్ ఇవ్వచ్చు. కానీ మా ఫోకస్ ప్రకారంగా మేము చేసిన మా స్టడీ అండ్ మా ఫోకస్డ్ డిజైన్ వలన దీనికైతే ఖచ్చితంగా వర్క్ చేస్తుంది.
ఓకే, సో ఒక్కసారి మీ ప్రోడక్ట్ మళ్ళీ ఒక్కసారి చూద్దాం సార్.
ఎస్.
బాక్స్.
సో ఇదండి సునా, ఆ period pain relief device. TENS అనే టెక్నాలజీతో పనిచేస్తుంది. ఇది చాలా సేఫ్. ఇది మల్టిపుల్ టైమ్స్ యూస్ చేయొచ్చు. 12 అండ్ అబౌవ్ ఏజ్ వాళ్ళందరూ దీన్ని వాడచ్చు.
సో ఇలాంటి ప్రోడక్ట్ అనేది ఖచ్చితంగా స్కూల్స్లో ఎక్కువగా ప్రమోట్ చేయడం అనేది మీది మంచి ఉద్దేశం. స్కూల్ పిల్లలకి ఇది చాలా యూజ్ అవుతుంది. So all the best. And అందరూ ఈ ప్రోడక్ట్ యూజ్ చేసి మీ పిల్లలకి ఇది ఉపయోగపడి మీ పిల్లలకి pain relief అనేది ప్రొవైడ్ చేయండి. ఎస్పెషల్లీ మదర్స్ దీనిపైన ఫోకస్ చేస్తే పిల్లలకి మంచి ఒక pain relief ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఒక ఆరోగ్య సమస్యను తగ్గించవచ్చు. అండ్ ఆ 3-4 డేస్లో ఉండే ఏదైతే వాళ్ళకి టెన్షన్ కావచ్చు, ఒక భయం కావచ్చు, వాళ్ళ ఫోకస్ని అది డైవర్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో అది డైవర్ట్ అవ్వకుండా వాళ్ళ స్టడీస్ మీద కానివ్వండి, వాళ్ళ స్పోర్ట్స్ మీద కానివ్వండి, వాళ్ళు ఫోకస్ చేయడానికి ఈ ప్రోడక్ట్ యూజ్ అవుతుంది. సో sir,
తప్పకుండా అండి. yes, that's మీరు చాలా మంచి విషయం చెప్పారు. ఎందుకంటే స్కూల్ గర్ల్స్ జనరల్గా ఈ టైంలో, పీరియడ్ టైంలో, పెయిన్ ఉన్న టైంలో ఒకటి స్టడీస్ మిస్ అవుతారండి.
correct
Right, sports and other outdoor activities miss అవుతారు. ఇమాజిన్ అదే గనక ఒక ఎగ్జామ్ టైం అనుకోండి, ఎగ్జామ్ టైం అయితే మీరు ఎగ్జామ్ మిస్ అవ్వచ్చు.
correct
అలాగే ఈవెన్ వర్కింగ్ క్లాస్లో కూడా మనం చూసుకున్నట్లయితే ఒక ఇంపార్టెంట్ మీటింగ్ కావచ్చు, interview కావచ్చు, Right, అది కూడా మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
correct.
సో దాని ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని మనకి సాల్వ్ చేయడానికి మనకి ఈ వండర్ఫుల్ ప్రోడక్ట్ ఉంది.
Excellent sir. So మీ ప్రోడక్ట్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మంచి ప్రోడక్ట్ ఒకటి తీసుకొని వచ్చారు. Thank you sir.
Thank you,
చాలా మంచి ప్రోడక్ట్ మీరు తీసుకొని వచ్చి మాకు పరిచయం చేశారు. So all the best.
thank you, thank you very much అండి.
అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పి జుబాటస్ కంపెనీ health care వాళ్ళు ఈ ప్రోడక్ట్కి మనకు స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారు. సో ఈ డిస్కౌంట్ కూపన్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. సో మీరు వాళ్ళకి పైన కనిపిస్తున్న, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసేటప్పుడు ఈ కూపన్ చెప్పండి. ఈ కూపన్ కోడ్ చెప్తే మీకు స్పెషల్ డిస్కౌంట్ అనేది వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. So once again thank you for the discount sir.
Thank you అండి.
So అలాగే మన ప్రేక్షకులందరికీ కూడా మేము ఇంకా చాలా వీడియోస్ ప్లాన్ చేసాము. అన్ని సబ్జెక్ట్ ఓరియంటెడ్, మీ అందరికీ ఇంట్రెస్ట్ కలిగించే వీడియోలు అండ్ అందరికీ ఉపయోగపడే వీడియోలు. సో మీరు ఎలాంటి వీడియో కావాలనుకుంటున్నారో కూడా కింద కమెంట్స్లో తెలియజేయండి. మేము అలాంటి వీడియోస్ మీ అందరి ముందుకు తీసుకురావడానికని ట్రై చేస్తాము. Please do like, share and subscribe. Thank you everyone. ధన్యవాదాలు.